లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ నెల 22న సీఎం రేవంత్ రెడ్డి ఆదిలాబాద్లో జరిగే బహిరంగ సభలో పాల్గొననున్నారు. పట్టణంలోని డైట్ కాలేజీ గ్రౌండ్లో కాంగ్రెస్ అభ్యర్థి ఆత్రం సుగుణకు మద్దతుగా బహిరంగ సభ ఏర్పాటు చేశారు. సభ ఏర్పాట్లు జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జి కంది శ్రీనివాస రెడ్డి పరిశీలించారు. రేపు జరగబోయే సభను ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, నాయకులు హాజరై సభను విజయవంతం చేయాలంటున్న కంది శ్రీనివాసరెడ్డితో regional coordinator Satyanarayana face to face.
మనం ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని డైట్ మైదానంలో ఉన్నాం. రేపు ఇక్కడికి సీఎం రేవంత్ రెడ్డి గారు రాబోతున్నారు. దానికి సంబంధించినటువంటి ఒక ఏర్పాట్లు అయితే ముమ్మరంగా జరుగుతున్నాయి. దాదాపుగా ఎంతవరకు మరి ఏర్పాట్లు పూర్తయ్యాయి, ఇంకా ఎంతవరకు ఏర్పాట్లు జరిగేది ఉంది, మరి రేపు ఎన్ని గంటలకు సీఎం షెడ్యూల్ ఉండబోతుంది, ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు ఇక్కడ సభలో ఏ విధంగా అంటే ఏ అంశాలని ప్రస్తావించి ప్రసంగించబోతున్నారు, ఇవన్నీ తెలుసుకోవడం కోసం మనతో పాటు ఆదిలాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాస రెడ్డి గారు ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. Sir, good morning. అయితే చెప్పండి, అంటే దాదాపుగా ఏర్పాట్లు ఎంతవరకు పూర్తయినాయి, ఇంకా ఎంతవరకు పూర్తయింది, అంటే రేపటికల్లా ఓవరాల్ గా ఎప్పటి వరకు, అంటే రేపు ఏ సమయం వరకు పూర్తి అవకాశం ఉంది?
దాదాపు 80% పనులు పూర్తయ్యాయండి. ఇంకొక మిగతా 20% పనులు తప్పకుండా పూర్తి చేయబోతా ఉన్నాం. రేపు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మా ప్రియతమ నాయకుడు, మా పిసిసి అధ్యక్షుల వారు, కాంగ్రెస్ పార్టీ <clears throat> రాష్ట్ర అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు ఆదిలాబాద్కి రావడం, ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడోసారి ఆదిలాబాద్కి రావడం చాలా సంతోషంగా ఉన్నది.
అంటే దాదాపుగా ఇప్పటికే అంటే కాంగ్రెస్ పార్టీలో ఒక జోష్, అంటే గతంలో ఎన్నడూ లేనటువంటి ఒక జోష్ అయితే కాంగ్రెస్ పార్టీలో కనబడుతుంది. ఎందుకంటే 6 గ్యారెంటీలతో రాష్ట్రంలో అధికారంలో వచ్చింది, అలాగే 5 సామాజిక న్యాయాలతో ఇప్పుడు కేంద్రంలో కూడా అధికారంలో రాబోతుంది.
అవునండి, ఈ జోష్ కూడా మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా రాహుల్ గాంధీ గారు నింపినటువంటి జోషు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి రాబోతా ఉన్నది. ఆత్రం సుగుణ గారు ఎంపీగా గెలవబోతా ఉన్నారు. ఖచ్చితంగా 2 లక్షల మెజార్టీతో మేము బయటపడబోతా ఉన్నాం. ప్రజలందరూ కూడా ఇంతకుముందు బీజేపీ ఓటేసిన వాళ్ళు కూడా ఇప్పుడు <clears throat> బాధపడతా ఉన్నారు, ఎందుకు బీజేపీ ఓటేసాము, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకునేది ఉంటే కనుక మన ప్రాంతం అభివృద్ధి చెంది ఉండేది అని. సో బీజేపీ వాళ్ళు చేసినటువంటి దుష్ప్రచారం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆ ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు ఫలించింది. ఈ ఎంపీ ఎలక్షన్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా బీజేపీని పగబట్టి ఓడించాలనేటువంటి లక్ష్యంతో ప్రజలు ఉన్నారు. సో ఇది ప్రజల యొక్క కాంగ్రెస్ పార్టీ పట్ల సానుకూల తీర్పు. తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీగా, తెలంగాణ ఇచ్చిన తల్లిగా సోనియా గాంధీని ప్రజలందరూ గుండెలో పెట్టుకొని చూసుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణ గారు ఆదిలాబాద్ ఎంపీ అభ్యర్థిగా గెలవబోతా ఉన్నారు.
అలాగే ఏ అంశాలని ప్రజల్లోకి తీసుకెళ్లబోతున్నారు, అంటే ప్రధానంగా పార్టీ అభ్యర్థి గెలుపు కోసము ఏ విధంగా ప్రచారం చేయబోతున్నారు?
ప్రతి మహిళకి సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇవ్వాలనేది కాంగ్రెస్ పార్టీలో మహిళా న్యాయ్ పేరు మీద, అట్లనే ప్రతి నిరుద్యోగికి కూడా 1,00,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలనేది, మహిళకు 1,00,000, నిరుద్యోగికి 1,00,000 ప్రతి సంవత్సరం అందజేయాలనేది రాహుల్ గాంధీ గారి నిరుద్యోగులకు, మహిళలకు శుభవార్త. వీటిని మేము ప్రజలకి బలంగా తీసుకెళ్లబోతా ఉన్నాం. అలాగే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలని ఎట్లయితే చెప్పిందో అందులో 5 గ్యారెంటీ అమలు చేస్తా ఉన్నది. కాబట్టి మరిన్ని గ్యారెంటీలు కూడా మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఆగస్టు 15 లోపు 600 అయినా కూడా రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయబోతా ఉన్నారు. అది కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధి. డేటు సమయం కూడా చెప్పడము కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధి. 120 రోజులల్లా 5 గ్యారెంటీలు అమలు చేయడం జరిగింది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పట్ల ఒక అద్భుతమైనటువంటి సానుకూల స్పందన లభిస్తా ఉన్నది. అనేక వలసలే కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నటువంటి వలసల వల్లనే మీరు అంచనా వేయొచ్చు గాలి ఎటువైపు వీస్తున్నది అనేది. సో ఈరోజు అనేక పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీ పట్ల ఆకర్షితులై రేవంత్ రెడ్డి అన్న సంక్షేమ పథకాల పట్ల ఆకర్షితులై ప్రజలందరూ వస్తూ ఉన్నారు. ప్రజలందరికీ కూడా మేము స్వాగతం పలుకుతా ఉన్నాం. రేపు 50,000 మందితో జరిగేటువంటి సభ ఘన విజయం దిగ్విజయం చేయాలని ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అది ఖచ్చితంగా వచ్చినటువంటి ఎలక్షన్ లో ఈ బంపర్ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణ గెలవబోతున్నట్టుగా, అలాగే ఏర్పాట్లకు సంబంధించి దాదాపుగా 80% ఏర్పాట్లు కూడా పూర్తయినట్టుగా కంది శ్రీనివాస రెడ్డి చెప్తున్నారు.